ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 జూలై 20వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా 19:5. జక్కయ్యా త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నది. ఈ వాక్యంలో చూడగలిగితే ఒక ప్రత్యేకమైనటువంటి పిలుపును గురించి ఇక్కడ మనకు చెప్పబడుచూ ఉంటున్నది. పరలోకము నుండి భూమికి దిగివచ్చిన యేసుక్రీస్తు తానే ఒక ప్రత్యేకమైన పిలుపు మనకు ఇస్తూ ఉంటున్నాడు. అది కృపతో కూడిన పిలుపు, ప్రేమపూర్వకమైన పిలుపు, శాశ్వతమైనటువంటి పిలుపు. జక్కయ్య జీవితము నుండి మనము దేవుని పిలుపును ధ్యానించిన వారం కాగలిగితే, జక్కయ్య పొట్టివాడే, జనులు గుంపుగా ఉన్న కారణాన్ని బట్టి చూడలేక కన్నులారా ఆయన చూడాలి అని మేడు చెట్టును తాను ఎక్కాడు. అసలుగా జక్కయ్య ఎవరు? అతడు ఒక సుంకరి, అన్యాయముగా పన్నులు వసూలు చేసినవాడు. అతనిని గురించి మరింత ఎక్కువ వివరాలు మనకు వ్రాయబడలేదు. అయితే యేసుక్రీస్తు అతనిని ఒక అన్యాయస్తునిగా గాని ఘోరమైన పాపిగాని అతని చూడలేదు. ఇతడు అబ్రహాము కుమారుడే అని యేసుప్రభు జక్కయ్యని గురించి పలికినట్లుగా మనం చూస్తున్నాము. ఇస్సాకు అబ్రహాము కుమారుడు, ఇస్మాయేలు అబ్రహాము కుమారుడే. అయితే యేసుక్రీస్తు వంశావళిని చదివినప్పుడు యేసుక్రీస్తు అబ్రహాము కుమారుడని మత్తయి 1:1 మనము చదువుచూ ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రభు యొక్క పిలుపు అనగా ఆయన మన పిలిచేటువంటి సమయములో మనమందరం కూడా ఆయన యందు మనకున్న విశ్వాసాన్ని బట్టి, లేక మనం ఆయన్ని నమ్ముటను బట్టి మనమందరం కూడా సహోదరులవుతూ ఉంటున్నాము. ఇక్కడ అబ్రహాము యొక్క కుమారుడు అని చెప్పడంలో మనం చూడగలిగినట్లయితే పరలోకములో అబ్రహాము కుమారులతోనూ కుమార్తెలతో కూడా నిండి ఉండడం అనేది మనము గమనించాలి. ఎందుకు అనగా దేవాతి దేవుడు ఆయన్ని మనము నమ్ముటను బట్టి మనము ఆయనకు సహోదరులుగా పిలువబడువారుగా, ఆయన మనకు సహోదరుడుగా పిలువబడువాడుగా వాక్య సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవలసిన వారమై ఉంటున్నాము.
అబ్రహాము ద్వారా మూడు సంతతుల వారు కలిగారు. మొదటిది భూమి మీద నుండి రేణువుల వంటివి, రెండవది సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వంటిది, మూడవది ఆకాశ నక్షత్రములను పోలినది. ఇస్సాకు ఇష్మాయేలు ద్వారా జన్మించిన సంతతి భూ సంబంధమైనది. వారు భూమిని ఇసుక రేణువుల వలెను భూమి యొక్క ధూళి వలెను నింపబడగలిగారు. యేసుక్రీస్తు భూ సంబంధమైన వాడు కాదు, ఆయన పరలోకము నుండి వచ్చినవాడు. ప్రకాశమానమైన వేకువ చుక్క ఆయనే ఆకాశ నక్షత్రం వంటి పరలోక సంబంధమైన సంతతిని చేయుటకు ఇష్టపడినటువంటి వ్యక్తి. అందుకే దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నానని మత్తయి 3:9 ఇది బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను చెప్పినటువంటి మాట. అనగా రాళ్లతో మరో సంతతిని సిద్ధమగుచూ ఉంటున్నది. రాళ్లను మట్టిని పూజించుచున్న ఒక గుంపు నుండి ప్రజలు కొందరిని రక్షించి పరలోకపు సంతతిగా ఏర్పరచుకున్నారు. ఇది నువ్వు కొంచెం అర్థం చేసుకోవాలి. జక్కయ్య ఒకవేళ రాయివలే కఠిన హృదయుడై ఉండి దయాదాక్షిణ్యము లేకుండా పన్నులు వసూలు చేసి ఉండవచ్చు. ప్రజలు అతనిని రాతిగుండె గలవాడని కూడా దూషించి ఉండవచ్చు. కానీ యేసుక్రీస్తు అతనిని అబ్రహాము కుమారునిగా చూడగలిగాడు. భూసంబంధమైన రాయిని ఆకాశ సంబంధమైన నక్షత్రముగా మార్చివేయడం మనం చూస్తూ ఉంటున్నాం. క్రీస్తు కూడా ఒక రాయి. ఇల్లు కట్టువారు తృణీకరించబడిన రాయి, సియోనులో పునాదికి వేయబడిన రాయి, పరిశోధించబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన మూలరాయి అని యెషయా 28:16 మనము చూడగలం. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉంటున్నారని కూడా ఎఫెసీ 2:20 మనము చూడగలం. నేడు యేసుక్రీస్తు ఆయన మనల్ని కూడా ఒక చక్కని పిలుపును ఆయన ఇస్తూ ఉంటున్నాడు. అబ్రహాము కుమారుల యుండుటకు ఆయన పిలుస్తూ ఉంటున్నాడు. పరలోక నక్షత్రాలుగా ప్రకాశించుటకు దేవుడు మనలను పిలుస్తూ ఉంటున్నాడు. జక్కయ్యను ఆ విధంగా పిలుచుటను బట్టి అబ్రహాము కుమారుడుగా, అంతేకాదు పరలోక నక్షత్రముగా ప్రకాశించేటుడు ఒక వ్యక్తిగా ఆ భాగ్యము, ఆ ధన్యత జక్కయ్య జీవితంలో కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రభువు యొక్క కృప అతని పట్ల ఉండుటను బట్టి ఈరోజు నువ్వు దేవుని కుమారుడు, దేవుని యొక్క కుమార్తె. దేవుడు తన పవిత్రమైన పిలుపుతో నిన్ను పిలిచినప్పుడు ఆయన పిలుపును అందుకున్నటువంటి మనం ఆయన కుమారులు కుమార్తెలు అనే మాట మనం మరిచిపోకూడదు. అనగా అబ్రహాము యొక్క కుమారులు కుమార్తెలము. అంతేకాదు పరలోక నక్షత్రములో ప్రకాశించేటువంటి ఒక ఉన్నతమైనటువంటి కృపను దేవుడు మన ఎడల చూపి ఆయన మనల్ని పిలుస్తూ ఉంటున్నాడు. ఇటువంటి ధన్యకరమైన జీవితాన్ని దేవుని యొక్క బిడలగా మనం పొందుకుని ఆ విధంగా మనం సాగిపోతున్నాము అన్న విషయం మనం మరిచిపోకూడదు. మన ఎడల దేవుడు అన్ని విధములు కూడా మేలు చేస్తూ ఉంటున్నాడు. అందుకే మనం ఎల్లప్పుడూ కూడా పరమతండ్రికి కృతజ్ఞులై జీవించాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, ఒక ప్రత్యేకమైనటువంటి పిలుపు తండ్రి మీ నుండి జక్కయ్య పొందుకోగలిగాడు. అందుకే అబ్రహాము కుమారుడయ్యాడు. ఆకాశ నక్షత్రం వలె ప్రకాశించేటువంటి ఆ కృపను తాను పొందుకోగలిగాడు. ఈరోజు మీ బిడలమైన మేము కూడా మీ ఉన్నతమైన పిలుపును మేము అందుకొని దేవా, మా జీవితాలు కూడా ప్రభువా ఇహ సంబంధమైనటువంటి రీతిగా మేము ఉన్నతమైనటువంటి నా తండ్రి ఆత్మీయతలో మేము జీవిస్తూ దేవా, మేము కూడా తండ్రి అబ్రహాము కుమారులుగా ఆకాశ నక్షత్రముల వలె ప్రకాశించే అనుభవం కలిగిన వారినిగా మమ్మల్ని దీవింపచేసి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.